andhra pradesh లో ఎన్నికలు ముగిసి 5 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఫలితాలపై ఎక్కడో చోట ఇంకా మాటలు వినబడుతూనే ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం తాజాగా వినబడుతున్న మాట మాత్రం చాలా కీలకమైన గొంతు నుంచే వినబడుతుంది. అదేంది ఇది? చాలా రోజుల తర్వాత ఒక్కసారిగా ఈ కొత్త వాదన ఏంటి అనేది కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఎలాగైనా ysrcpparty అధికారంలోకి వస్తుందని, వైసీపీ తిరిగి విజయం సాధిస్తుందని బల్లగుద్ది చెప్పిన సర్వే సంస్థలు అనేకమున్నాయి ఎన్నికలకు ముందు. అందులో ఆరా సంస్థ ఒకటి. ఆరా సర్వే చాలా క్లియర్ కట్గా గడిచిన 15 ఏళ్లుగా చేసిన సర్వేల్లో ఆరా చెప్పిన ఫలితాలే రావడం, మెజారిటీ ప్రజలు ఆయన సంస్థకు చెప్పిన ఫలితాలే వస్తాయని అంతా కూడా ఎన్నో ఆశలతో ఎదురు చూశారు. కానీ ఆరా సంస్థల అధినేత ఆరా మస్తాన్ చేసే సర్వేకు ఓ నిబద్ధత అనేది ఉంటుంది. ఆయన చేసిన సర్వే ఒక్కటి కూడా ఇప్పటిదాకా ఫెయిల్ కాలేదు. అలాంటిది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి విజయం సాధిస్తారని, 110 సీట్లకు గెలుచుకొని తిరిగి అధికారంలోకి కంఫర్టబుల్గా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలలో గెలుస్తారు అని ఆయన సర్వే చెప్పడం జరిగింది. తన సర్వే నిజమవుతుందని, మరోసారి జగనే ముఖ్యమంత్రి అని అందరూ కూడా బల్లగుద్ది చెప్పారు. భారీగా బెట్టింగ్లు కూడా జరిగింది ఆరా మస్తాన్ సర్వే తర్వాత. కానీ అనుకూలంగా ఒక్కసారిగా రాలేదు. ముఖ్యమంత్రి అవుతారని ఆరా మస్తాన్ చెప్పిన అంచనాలు మారిపోయాయి, తప్పాయి. ఎన్నికల్లో వైసీపీ చాలా దారుణంగా ఓటమి చవిచూసింది. కూటమి ఏకంగా 164 సీట్లతో విజయం సాధించడం కూడా జరిగింది. అధికార వైసీపీ కేవలం 11 సీట్లకే మాత్రమే పరిమితం కావడం, ఆరా సర్వే ఫెయిల్ కావడంతో ఆరా మస్తాన్ తీవ్ర విమర్శలకు ఎదుర్కొన్నారు. ఆరా మస్తాన్ jagan ను గుడ్డిగా నమ్మడంతోనే అతిపెద్ద అతి విశ్వాసానికి వెళ్ళడానికి గురయ్యారు ఇలా అంటూ కూడా చాలా విమర్శలు వచ్చాయి. కానీ అల్టిమేట్గా జరగాల్సిన నష్టం జరిగినాక ఎవడైనా తిడతాడు, ఎవడైనా నాలుగు మాటలు ఎక్కువే మాట్లాడతారు. కానీ తాజాగా ఆరా మస్తాన్ ఇప్పుడు వెలుగులోకి వచ్చారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఆరా మస్తాన్ పూర్తిగా సైలెంట్కి వెళ్ళిపోయారు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తయిన తర్వాత మొట్టమొదటిసారిగా మస్తాన్ యాక్టివ్ అయ్యారు. దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయనే ప్రచారం జరుగుతున్న ఈ నేపథ్యంలో ఆరా మస్తాన్ మరోసారి రాజకీయ చర్చకు జరిపేందుకు సిద్ధమైనట్లు కనబడుతున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపై ఆరా మస్తాన్ స్పందించారు తొలిసారిగా. పోలింగ్ జరిగిన తర్వాత ఫామ్ 20ని అధికారిక వెబ్సైట్లో ఎందుకు పెట్టలేదని కొత్తగా లాజిక్ను ఆయన ప్రశ్నించారు. ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత 48 గంటల్లోనే ఈ ఫామ్ అధికారిక వెబ్సైట్లో ఉంచాలని మస్తాన్ తెలిపారు. కానీ 100 రోజులు పూర్తయిన తర్వాత దాన్ని ఎందుకు అధికారికంగా అప్లోడ్ చేశారని ఆరా మస్తాన్ ప్రశ్నించారు. తన ప్రశ్నకు వెంటనే ఎన్నికల సంఘం సమాధానం ఇవ్వాలని కూడా ఆరా మస్తాన్ కోరుతున్నట్టుగా సమాచారం. ఎన్నికల తతంగం ముగిసిన 100 రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫలితాల గురించి ఆరా మస్తాన్ మొట్టమొదటిగా మాట్లాడడంతో హాట్ టాపిక్గా మారింది. ఆరా మస్తాన్ ప్రశ్నలకు ఎన్నికల సంఘం సమాధానం ఇస్తుందా? అనేక సందర్భాల్లో ఎన్నికల సంఘం మౌనంగా ఉంటుంది.
సీనియర్గా ఉన్న సీనియర్ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి. 13 కేంద్రాల్లో ఈవీఎంలను రీవెరిఫికేషన్ చేయాలి అంటూ ఆయన డబ్బులు కూడా చెల్లించాడు. కానీ మొదట డబ్బులను తిరిగి వాపస్ ఇస్తామని చెప్పిన ఎన్నికల కమిషన్ ఆ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తుంగలోకి తొక్కుతూ ఏకంగా రీవెరిఫికేషన్ మేము చేయము, మాక్ పోలింగ్ చేస్తాము మీకు ఇష్టమైతే అంటూ కూడా కొత్త వాదనకు తెరదైపోయింది. మాక్ పోలింగ్ ఏందయ్యా, మాక్ పోలింగ్ ఏందయ్యా, రీవెరిఫికేషన్ చేస్తేనే వాస్తవాలు తెలుస్తాయి అంటూ ఏకంగా కోర్టుకు కూడా పోయే పరిస్థితి వచ్చింది. కోర్టులో ప్రస్తుతం ఈ ఇష్యూ కూడా నడుస్తుంది. ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందని ఒక వాదన బలపడుతూ ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ ముందుకొచ్చి ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి, ఎక్కడ ఈ అవాంఛనీయ ఘటనలు జరిగాయి, ఎందుకు ఎన్నికల కమిషన్నే ప్రశ్నించే స్థాయికి రాజకీయ నాయకులు వస్తున్నారు, దీనికి సొల్యూషన్గా వాళ్ళు ముందుకు రావాలి, సమాధానం చెప్పాలి. కానీ ఎక్కడ కూడా ఇప్పటిదాకా ఎన్నికల కమిషన్ నోరు తెరిచింది లేదు. వాళ్ళపై వస్తున్న ఈ నిందలు, ఆరోపణలు నిజమే అనేటట్టుగా వాళ్ళు కూడా మౌనంగా ఉండటం విశేషం. మరి దీని వెనకాల ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అని పక్కన పెడితే ఇప్పటి వరకు ఎన్నికల కమిషన్ పెద్దగా దీనిపై సమాధానమే చెప్పడం లేదు. వాస్తవానికి andhra pradesh లో 12.9% ఓట్లు గోల్మాలయ్యాయి, 45 లక్షల ఓట్లు ఎక్కువచ్చాయని ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ గతంలోనే ఓ డాటాను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 5 కోట్ల మంది డాటా ఎక్కువచ్చింది. ఓ ఎన్నికల్లో ఓటు వేసిన వాళ్ళకన్నా స్లిప్పుల్లో ఎక్కువగా సంఖ్య ఈ కనబడింది అంటూ కూడా వాళ్ళు డాటాను విడుదల చేశారు. డాటా ఏది చెప్పినా ఎన్నికల కమిషన్ మౌనమే సమాధానం. దీని మౌనం వెనుక సమాధానం ఏంటో కోర్టులే తెలపాలి. ఏదేమైనా ఆరా మస్తాన్ చెప్పిన లెక్కలు తప్పాయి అంటేనే మొదట్లోనే డౌట్ వచ్చింది అందరికీ కూడా. ఆ తర్వాత ఎన్నికల కమిషన్ గోల్మాల్ గురించి బయటకు రావడం, అనేక అనేక ప్రశ్నలు ఎన్నికల కమిషన్పై గట్టిగా బలంగా తయారై మొదలైనప్పటికీ వాళ్ళు సమాధానం చెప్పకపోగా తిరిగి ఎలాంటి యాక్షన్ రియాక్షన్ లేదు. ఇది అన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో తేడానైతే కొట్టింది. ఆ తేడా కొట్టింది ఎక్కడో బలంగానే అన్నది కూడా ఆరా మస్తాన్ బయటకు తెస్తే బాగుంటుంది. ఏదేమైనా ఎన్నికల వ్యూహకర్తగా ఉంటున్న వీళ్ళు, ఎన్నికల్లో అనాలిసిస్ పార్ట్లు పోషించే వీళ్ళు వాళ్ళ డాటాను సైతం తలకిందులు చేసే డాటా 2024 ఫలితాల్లో వచ్చిందంటేనే తెలుస్తుంది జరిగింది ఏ స్థాయిలో ఉందన్నది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.